Welcome to 7HTV. ఈరోజు మనం ఒంగోలు పట్టణంలోని మారుతి నగర్ ఫస్ట్ లైన్లో వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీ స్వాములు మాల వేసిన ప్రతి ఒక్కరికి అన్నదాన భిక్షా కార్యక్రమం జరుగుతుంది. దాన్ని మనం ఒక్కసారి చూద్దాం.
మమ్మేలవయ్యా శ్రీమణికంఠ, మనసుల నీ నామం కొలిచేమయ్యా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా.
శరణమయ్య స్వామి శరణమయ్య.
అడవిలోన్న పాలుడవయ్యా, అందరికీ దేవుడవయ్యా. అభిషేక ప్రియుడవయ్యా, ఆనందమూర్తినివయ్యా. ఓ ఆదరించరవయ్యా హరిహర పుత్ర, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా, మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ్య స్వామి శరణమయ్య. శరణమయ్య స్వామి శరణమయ్య.
మకర జ్యోతి రూపుడవయ్యా, మహిమగల్ల దేవుడవయ్యా.
దేవం శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, శరణం శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. పంబాబాల విల్లల వీర ఆ వీరమణికంఠ స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి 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 స్వామి. ఈరోజు ఈ యొక్క భోజన కార్యక్రమం స్వాములకు తెచ్చిస్తున్న దాత మార్తాల సాయికృష్ణారెడ్డి గారు స్వామి, అయ్యప్ప లేఅవుట్. ఆ అయ్యప్ప సాయికృష్ణ స్వామి, హరివత్సుడు అయ్యప్ప స్వామి, శ్రీరామచంద్రమూర్తి స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి ఎల్లవేళలా కాపాడాలని కోరుతూ ఆ అయ్యప్ప స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి, ఆ స్వామి తిరుగునాపు పొంది ఇటువంటి అన్నదాన కార్యక్రమం ఇంకొంచెం చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఓం నమ శివాయ. దుర్గా భవానికి, ప్రసన్నాంజనేయ స్వామికి, శ్రీరామచంద్రమూర్తికి స్వామి స్వామి స్వామి. ఓం శ్రీ హరిసురానంద చిత్తనారాయణప్ప స్వామి.
శ్రీ వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మాల వేసిన స్వాములకు అన్నదాన భిక్షా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎంతోమంది స్వాములు పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఒక స్వామి ఉన్నారు, స్వామితో మాట్లాడదాం. చెప్పండి స్వామి, మీ పేరు స్వామి?
నా పేరు హరినారాయణ రెడ్డి గురుస్వామి. ఇక్కడ మామూలుగా 4 సంవత్సరాల నుంచి భోజనాలు పెడుతున్నాం స్వాములకి. ఈ సంవత్సరం మామూలుగా వివేకానంద ట్రస్ట్ తరపున, అదేవిధంగా శ్రీరామ విద్యా సంస్థల తరపున, వర్మ హోటల్ మంగమూరు డొంక సిగ్నల్ దగ్గర తమ్మినేని చిన్న గారు, ఇంకా చాలామంది దాతల సహాయ సహకారాలతో వివేకానంద ట్రస్ట్ ద్వారా ఇక్కడ స్వాములకు భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా ఈ సంవత్సరం వివేకానంద ట్రస్ట్ ద్వారా భోజనాలు పెడుతున్నాం స్వాములకి.
సరే, మాల వేసిన అందరి స్వాములకి ఇక్కడ భిక్ష కార్యక్రమం
మాలాధారం చేసిన ప్రతి ఒక్క స్వామికి ఇక్కడ భిక్ష పెడతాం.
ఎన్ని రోజులు జరుగుతుందండి ఇక్కడ అన్నదాన కార్యక్రమం?
మండల కాలం 41 రోజులు జరుగుతుంది.
41 రోజులు. ఈ రోజు నుంచి 41 రోజులు జరుగుతుంది. ప్రతిరోజు అన్నదాన భిక్ష కార్యక్రమం జరుగుతుంది.
డైలీ డైలీ ఉంటుంది, 41 రోజులు డైలీ ఉంటుంది.
అలాగే మరొక స్వామితో మాట్లాడదాం. ఈ ట్రస్ట్ ఎలా ముందుకెళ్ళాలి, దానికి కావాల్సిన సహాయక కార్యక్రమాలు ఎలాంటివి అన్నది ఒక స్వామితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి స్వామి, మీ పేరు స్వామి?
నా పేరు వెంకటేశ్వర రెడ్డి, నేను కరెంట్ లైన్ మ్యాన్ని. అలాగే 3 సంవత్సరాలు అయింది వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ పెట్టి. ఇంతకుముందు బ్రిడ్జి కింద అన్నదానం చేయడం జరిగింది. అలాగే మాల ధరించిన స్వాములు ఎంతో ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఈ షెడ్ తీసుకోవడం జరిగింది. గుడి వల్ల కొన్ని కారణాల వల్ల గుడిలోకి పోలేదు. ఈ షెడ్ తీసుకొని వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రోజుకి ప్రతి రోజుకి 200 నుంచి 300 మంది దాకా దాతల సహాయంతో ముందుకెళ్లాలనే ఉద్దేశంతో కొంతమంది గురుస్వాములు, విద్యా సంస్థలు ఉన్న శ్రీరామరెడ్డి గారు, అదే వర్మాస్ ఉన్న చిన్న గారు, అలాగే వర్మ అని రంగా గారు, ఇట్లాంటి కొంతమంది నాయకులతోటి కలిసి స్వాములకు అన్నదానం చేస్తున్నాము, మీరు సహకరించాలి అంటే, అయ్యా నువ్వు చేసేది మంచి పని, ఎలాంటి ఇబ్బంది లేదు, మేము ముందుంటాము, మీరు పోరాడండి అని చెప్పి అనడం జరిగింది. అలాగే ఉదయగిరి కృష్ణ గారు, డివిజన్ అధ్యక్షుడు చెంచిరెడ్డి గారు, చంద్ర గారు, కొంతమంది నాయకులు ఇలా జరిగింది. 41 రోజైనా ఇబ్బంది లేదు, మనం శక్తి పోరాడడం అని చెప్పి 108 రోజులైనా పెడదాము దాతల సహాయంతో. ముందనేది మనం ప్రయత్నించడం మంచిది. ప్రతి ఒక్క స్వామి అనేది అలమటించిపోకుండా కడుపు నిండా భిక్ష చేయటమే ధ్యేయంగా ఉంటూ ఈ తీసుకోవడం జరిగింది.
అయితే స్వామి, వివేకానంద ట్రస్ట్ ద్వారా ఈరోజు ఇక్కడైనా ఒంగోలు నగరంలో వేరే చోట్ల ఇక్కడ అన్నదానం
ఇలా ఎక్కడ లేదు, ఎక్కడైనా మారుతి నగర్ ఫస్ట్ లైన్, కర్నూలు రోడ్డు. ఇంతకుముందు బ్రిడ్జి కింద పెట్టేవాళ్ళం, మామూలుగా బ్రిడ్జి కింద పేదలు ఉన్న వాళ్ళకి పెట్టేవాళ్ళం. ఇంతకుముందు దుప్పట్ల పంపిణీ వాళ్ళు చేశాను. ఎవరైనా పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇలా ఉంటాయి, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ చాలా ఇది జరుగుతుంటుంది. అలాగే 10 మంది కడుపు నిండితే మంచిదనే ఉద్దేశంతో తాగి తందనాలు 7 వేల ఖర్చులు పెట్టేసి యాక్సిడెంట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే మానవ దృక్పథంతో ఎవరైనా స్వాములు ఉంటే స్వాములకి కడుపు నిండా అన్నం పెడితే, ఎందుకంటే ఒక పూట భోజనంగా మాల ధరించి ఎంతో నిష్ఠగా ఉండి భక్తితో అనేక పనులు చేస్తున్న ఉద్దేశంతో సాయంత్రం పూట, ఉదయం పూట భిక్ష ఉండదు, మధ్యాహ్నం పూట కడుపు నిండా మంచి ఆహారం అందిద్దామని కోరికతో ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే స్వామి చెప్పినట్టు ఈ శ్రీ వివేకానంద ట్రస్ట్కి సహకారం కూడా కావాలి. ఎందుకంటే నలుగురికి ఆకలి తీర్చడం అన్నదే ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని ఉన్నారు స్వాములు. కాబట్టి శ్రీ వివేకానంద ట్రస్ట్కి ఎవరైనా సహాయ సహకారాలు చేయదలుచుకుని ఉంటే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే నలుగురి ఆకలి. అయితే మరొక స్వామి ఉన్నారు, స్వామితో మాట్లాడదాం. చెప్పండి స్వామి, మీ పేరు?
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నా పేరు ఉదయగిరి కృష్ణ అండి. మారుతి నగర్ ఫస్ట్ లైన్లో ఈరోజు ఆదివారం 26వ తేదీ 2025 సంవత్సరం నుంచి 41 రోజు మండల కాలం మధ్యాహ్నం పూట అయ్యప్ప స్వాములకి భిక్షా కార్యక్రమం జరుగుతున్నది. కావున దీనికి ప్రధాన కారణం మా వివేకానంద ట్రస్ట్ తరపున వెంకటేశ్వర రెడ్డి గారు మామూలుగా ఇంతకుముందు కూడా మన ఫ్లైఓవర్ కింద మామూలుగా పేదవాళ్ళకి మధ్యాహ్నం పూట భిక్షా కార్యక్రమం చేయించేవాళ్ళు. సరే, ఈసారి మేము గతంలో వేరే గుడికాడ ఆంజనేయ స్వామి గుడికాడ భిక్షా కార్యక్రమం చేసుకునేవాళ్ళం. అనివార్య కారణాల వల్ల మాకు అక్కడ ఈ సంవత్సరం కుదరలేదు. కావున ఈ స్వామి ఒక ముందడుగేసి వివేకానంద ట్రస్ట్ తరపున దాతల సాయం తీసుకొని మనం ఈ అయ్యప్ప స్వాములకి 3 సంవత్సరాలు అలవాటు చేశాము. మరి ఇది 4వ సంవత్సరము, మనం వెనకడుగేస్తే ఎలా అని చెప్పేసి మరి ఆ అయ్యప్ప స్వామి ఈ స్వామితో సంకల్పం ఇచ్చి ముందడుగు వేయించి, అదేవిధంగా ఈ 44వ డివిజన్లో కానీ 45వ డివిజన్లో కానీ మా స్వాములందరూ గురుస్వాములు అయితే అందరితో కలిసి మాట్లాడి అందరు ప్రోత్సాహం తీసుకొని అందరు సహకారం తీసుకొని మన శ్రీరామ్ ఒలింపిక్ యార్డు ప్రిన్సిపాల్ గారు కానివ్వండి, మన వర్మ గ్రాండ్ చిన్న గారు కానివ్వండి, రంగారావు గారు కానివ్వండి, అదేవిధంగా అయ్యప్ప ల్యాండ్ మన రియల్ ఎస్టేట్ తరపున కానివ్వండి, వీళ్ళందరూ సహాయ సహకారాలు తీసుకొని ఇప్పటికే దాదాపు 15 రోజులు ఫిక్స్ అయిపోయింది. మిగతా మండల కాలానికి మిగతా స్వాములందరూ దాతల సహాయంతో ఇంకా ఈ వివేకానంద టెస్ట్ కానివ్వండి, ఈ గురుస్వాములకైతేమి, ఇక్కడ సేవ చేసుకునే స్వాములకైతేమి, ఇక్కడ వచ్చే స్వాములు కానివ్వండి, బయట స్వాములు కానివ్వండి, ఈ అన్నదాన గొప్ప అన్నదాన కార్యక్రమానికి అందరూ సహకరించి ఈ యొక్క అయ్యప్ప స్వామి దీక్షలో పాల్గొని మధ్యాహ్నం భిక్ష అయితే ఏదైతే మేము చేస్తున్నామో మాకు సహసహకారాలు అందించి ఈ 41 రోజు మండల కాలం కూడా అందరూ దాతలు ముందుకొచ్చి సహకారం చేసి మమ్మల్ని ముందుకు నడుపుతారని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా ఈ గొప్ప అన్నదానానికి మా గురుస్వామి హరి గురుస్వామి అయితేమి, వెంకటేశ్వర రెడ్డి అయితేమి, చెంచిరెడ్డి అయితేమి, ఇంకా చాలామంది ఉన్నారు, అందరు రాలేకపోయారు టయానికి. వీళ్ళందరికీ కూడా నా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.